హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. టేస్టీగా సింపుల్గా ఒక్కరే కూడా ఈజీగా చేసుకునే సన్నకారపూస రండి. క్విక్గా అస్సలు నూనె పీల్చకుండా పిల్లలు పెద్దలు ఎవ్వరు తిన్నా కూడా చాలా బాగున్నాయి, ఏంటి ఇంత బాగా చేసావు అనేలా కారపూస చేసుకుందాం. చాలా బాగుంటుంది. ఒక వెడల్పు గిన్నెలో ఒక కప్పుడు బియ్యపిండి వేసుకోండి. అదే కప్పుతో 2 కప్పులు దాకా శనగపిండిని వేసుకోండి. పిండ్లని జల్లించుకోండి. పిండి జల్లించడం వల్ల చాలా ఆరోగ్యం, అలాగే చేసే పిండి వంటలు కూడా మంచి గుల్లగా వస్తాయి. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుంటున్నాను. 3 స్పూన్ల దాకా వామును కూడా కాస్త నలిపి వేసుకుంటున్నాను. వాము చాలా మంచిదండి, రుచికి రుచికి బాగుంటుంది, డైజెషన్ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది కదా. దీంట్లో పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక స్పూనున్నర దాకా పచ్చికారాన్ని వేస్తున్నాను. కారంగా ఉంటుంది, అలాగే కొంచెం కారపూస కూడా కలర్ఫుల్గా వస్తాయి కదా. దీంట్లోనే 100 గ్రాముల దాకా రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని వేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా మంచిగా కలుపుకోండి. మీరు బటర్ వద్దు అనుకునే వాళ్ళు బటర్ ప్లేస్లో నెయ్యో నూనె ఏదో ఒకటి బాగా కాచి వేసుకోండి. అలా వేసినా కూడా కారపూస మంచి గుల్లగా వస్తాయి. చాలామంది తినే సోడా వేస్తారు కదా, ఇలా నెయ్యి కానీ నూనె కానీ లేదా బటర్ కానీ వేయడం వల్ల మంచి గుల్లగా వస్తాయి. అప్పుడు మనకి తినే సోడాతో అస్సలు పని ఉండదు. గోరువెచ్చగా ఉన్న నీళ్ళని కొంచెం కొంచెంగా పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. ఎలా అంటే పిండి కలుపుతున్నప్పుడు కాస్త వేలకి పిండి అంటాలి. అలా అంటుతూ ఉంటేనే కారపూస మనకి గుల్లగా వస్తాయి. అలా లేదని మరి గట్టిగా కలిపితే గట్టిగా వస్తాయి, మరి సాఫ్ట్గా కలిపితే నూనె పీల్చేసి అస్సలు తినలేము. సో కొంచెం చూసుకుంటూ చూడండి, పిండి ఈ మాదిరిగా కలుపుకొని చిన్ని చిన్ని ముద్దల కింద చేసుకుంటే కనుక ఒక్కలే చేసేటప్పుడు ఇలా ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కారపూస ప్లేట్ని చక్కగా చక్రాల గిద్దెలో అమర్చుకొని కొంచెం నూనె రాయండి. ఇలా నూనె రాయడం వల్ల కారపూస కడాయిలో వేసేటప్పుడు సాఫ్ట్గా వచ్చేస్తుంది. లేదంటే పిండి కారపూస గిద్ద మొత్తానికి అంటి కడాయిలో చక్రాన్ని వేసేటప్పుడు అంత నీట్గా చక్రం రాదండి. అందుకని ఆయిల్ రాస్తే చాలా సాఫ్ట్గా ఈజీగా వేసేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది పడకుండా. చక్రాల గిద్ది మొత్తానికి పిండిని చక్కగా అదిమేసుకొని పెట్టుకొని మూత జాగ్రత్తగా పెట్టుకొని మర జాగ్రత్తగా పెట్టండి, లేదంటే కడాయిలో తిప్పేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఒక్కరే చేసేటప్పుడు చిన్ని చిన్ని టిప్స్ పాటిస్తూ జాగ్రత్తగా చేసుకుంటే ఎంతో మంది చేసే పని కూడా ఈజీగా ఒక్కరే చేసుకోవచ్చు. చూడండి కారపూస ఎంత సన్నగా వచ్చాయో. కడాయిలో నూనె బాగా వేడెక్కాక జాగ్రత్తగా వేయండి. శనగపిండి మిశ్రమం కదా, కడాయిలో చక్కెర అలా తిప్పంగానే నూనె పైకి తగులుతుంది, చేతికి సెగ అంటుతుందండి. కొంచెం జాగ్రత్తగా నిదానంగా వేసి 2 రౌండ్స్ చక్కగా కడాయిలో కారపూసను అలా తిప్పంగానే చూసారా ఎంత బాగా వచ్చాయో. బబుల్స్ అన్నీ ఆగేదాకా ఓపిగ్గా రెండు వైపులా తిప్పుకుంటూ ఉంటే అంతే అండి, ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు సన్న కారపూస. చూసారా ఎంత బాగా చేసుకున్నామో.
ఒక్కరే ఉన్నప్పుడు కూడా నేను పిండి వంటలు చేయలేను, నాకెవరు సహాయం లేరు అనుకునే వాళ్ళు కూడా నిదానంగా ఇలా చేసుకోండి. ఒకరితో పని లేకుండా మన ఇంట్లో వాళ్ళకి మనమే మన చేతులతో హెల్తీగా స్నాక్స్ చేసి పెట్టచ్చు. చూసారా, ఆయిల్ అస్సలు పీల్చదండి. చూడండి సౌండ్ కూడా ఎంత బాగా వస్తున్నాయో. అంతే, కారపూస అన్నీ కూడా రెడీ. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ కారపూసని. ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను మరి.